ఫ్రెండ్స్, ఇప్పుడు ఎండుమిర్చి ఫ్రై చేసుకుంటుంది మా అమ్మమ్మ. కరివేపాకు ఫ్రై చేసుకుని పక్కన ప్లేట్లో తీసేసుకుంది ఫ్రెండ్స్, ఆయిల్ మొత్తం పోయేదాకా. ఇప్పుడేమో ఎండుమిర్చి ఫ్రై చేసుకోవాలి.
ఏంది అది? అది
మంచిగా ఫ్రై చేసుకున్నాక మళ్ళీ చూపిస్తా ఫ్రెండ్స్ మీకు. ఇదే ఫ్రై అయిపోయినాయి, తీసేసుకుంటుంది మా అమ్మమ్మ పక్కన. ఇప్పుడు మా అమ్మమ్మ ధనియాలు వేసుకుంది. ఇవి కూడా కొంచెం ఫ్రై చేసుకున్నాక మళ్ళీ చూపిస్తాను. మా అమ్మమ్మ మంచిగా చేస్తుంది ఫ్రెండ్స్ కారపొళ్ళన్నీ. ధనియాలు కూడా ఫ్రై అయిపోయినాయి. కొంచెం మంచిగా మా వాసన వచ్చేదాకా, కమ్మటి వాసన వస్తుంది ఫ్రెండ్స్. ఆ స్మెల్ వచ్చేదాకా దూరగా కొంచెం ఫ్రై చేసుకొని పక్కన ప్లేట్లో తీసేసుకుంటుంది మా అమ్మమ్మ. ఏమో మా అమ్మమ్మ కొంచెం లైట్గా ఆయిల్ వేసుకొని వన్ స్పూను జీలకర్ర ఫ్రై చేసుకుంటుంది. ఇది కొంచెం లైట్గా ఫ్రై అయినాక మళ్ళీ చూపిస్తాను ఫ్రెండ్స్. జీలకర్ర కూడా లైట్గా ఫ్రై చేసేసుకుంది మా అమ్మమ్మ, పక్కన ప్లేట్లో తీసేసుకుంటుంది. కొంచెం ఆయిల్ వేసుకొని ఇప్పుడు పచ్చెనపప్పు ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. ఒక రెండు స్పూన్లు పచ్చెనపప్పు వేసుకొని ఫ్రై చేసుకోవాలి కొంచెం దూరగా. పచ్చెనపప్పు ఫ్రై చేసుకున్నాక మళ్ళీ చూపిస్తాను ఫ్రెండ్స్. పచ్చెనపప్పు కూడా ఫ్రై అయిపోయినాయి ఫ్రెండ్స్. ఇప్పుడు మా అమ్మమ్మ పక్కన తీసేసుకుంటుంది. ఇప్పుడు మినపగుళ్ళు వేసుకుంటుంది ఫ్రెండ్స్. మినపగుళ్ళు కూడా కొంచెం లైట్గా దూరగా కమ్మగా వాసన వచ్చేదాకా ఫ్రై చేసుకున్నాక
గోధుమ కలరు,
లైట్ గోధుమ కలర్లో వచ్చిన తర్వాత తీసేసుకోవాలి ఫ్రెండ్స్. మంచిగా ఫ్రై అయినాక మళ్ళీ చూపిస్తాను మీకు. లైట్గా బ్రౌన్ కలర్లో వచ్చేసింది ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ మొత్తం పక్కన తీసేసుకోవాలి. ఫ్రై చేసుకున్న కరివేపాకు ఇవి, ఫ్రై చేసుకున్న ధనియాలు, తగినంత కళ్ళుప్పు, జీలకర్ర, పచ్చెనపప్పు, మినపగుళ్ళు, ఎండుమిర్చి, చిన్నులపాయలు.
జీలకర్ర, మినపప్పు.
ఇప్పుడు మిక్సీ పట్టడానికి వెళ్తున్నాం ఫ్రెండ్స్. ఇప్పుడు మిక్సీ పట్టడానికి వెళ్తున్నాము. ధనియాలు వేసుకుంటున్నాం. ఫస్ట్ మిక్సీ పట్టాలి. మిక్సీ పట్టినాక మళ్ళీ చూపిస్తా ఫ్రెండ్స్ ఇంకేం వేస్తా వేయాలో.
అన్నీ అవి చా బోల్నా నాకు మిర్చి దాగుతాయి కదా.
ఎండుమిర్చి కూడా వేసుకుంటున్నాం ఫ్రెండ్స్.
ఫ్రై చేసుకున్న మినపగుళ్ళు కూడా వేసుకుంటున్నాం. ఫ్రై చేసుకున్న పచ్చెనపప్పు కూడా వేసుకుంటున్నాం. రుచికి సరిపడినంత కళ్ళుప్పు వేసుకుంటుంది ఫ్రెండ్స్ మా అమ్మమ్మ. ఇవన్నీ మిక్సీ పట్టినాక మళ్ళీ నెక్స్ట్ ఏం వేస్తారో చూద్దాం. చూడండి, ఈ విధంగా మిక్సీ పట్టినాక నెక్స్ట్ ఏం వేస్తామో చూడండి. జీలకర్ర వేసుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు ఇప్పుడు కరివేపాకు వేసుకోవాలి ఫ్రెండ్స్. కొంచెం చింతపండు ఇలా పీసెస్ పీసెస్గా చేసుకొని వేసుకోవాలి ఫ్రెండ్స్. కొంచెం ఉప్పు తక్కువ పడింది, సో ఉప్పు వేసుకుంటున్నాము. ఇప్పుడు చిన్నులపాయలు రెబ్బలు వేసుకుంటున్నాం ఫ్రెండ్స్. వేసుకొని ఇప్పుడు మిక్సీ పట్టుకోవాలి.
ఫ్రెండ్స్ చూడండి, మా అమ్మ ఒంగోలు నుంచి వచ్చి నాకు పొడి కారం చేసి అమ్మ ఇడ్లీలైనా బోండాలైనా అన్నాను. అందుకోసం సూపర్గా ఉంటుందని ఇడ్లీకైనా బోండాకైనా వేడి వేడి రైస్లకైనా కొంచెం నెయ్యి వేసుకుని తినటానికి మా అమ్మ చేసింది. అన్ని రకాల పద పదార్థాలన్నీ వేసుకుని చేసింది. మీరు మాత్రం తప్పకుండా ట్రై చేయండి. ఈ కారం ఎలా ఉందో చూసిన వాళ్ళు కొంచెం కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చాలా సూపర్గా చేసింది మా అమ్మ. నేను పట్టుపప్పు తీసుకున్నాను, చక్కగా నానబెట్టుకొని శుభ్రంగా వాష్ చేసుకుని మెత్తగా మిక్సీ పట్టేసాను. చాలా సూపర్గా చేశాను చూడండి. ఒక ఐదు వచ్చి నేను కరివేపాకు రెబ్బలు గుప్పు నిండా తీసుకున్నాను. ఒక నాలుగు వచ్చి ఉల్లిపాయలు తీసుకున్నాను. రెండు వచ్చి స్పూన్ వచ్చి నేను జీలకర్ర తీసుకున్నాను. సాల్ట్ తీసుకున్నాను. మనకు కావాలంటే పుదీనా వేసుకోవచ్చు, కొత్తిమీర వేసుకోవచ్చు, అన్ని రకాలుగా పచ్చిమిర్చి వేసుకోవచ్చు. నేను మాత్రం చాలా సింపుల్గా ఆ పొడి కారంలో తినటానికి గారెలు, పొట్టు గారెలు అంత టేస్టీగా చేస్తాను. మిగతాగా ఎక్కువ వేసుకున్నా కూడా దానికి టేస్ట్ కూడా తగ్గిద్ది. అందుకోసం నేను సింపుల్గా ఈజీగా వండుతున్నాను చూడండి. చూడండి, ఇలా ఉల్లిపాయలని ఇలా చక్కగా చేత్తో ఇట్లా నలుపుకోవాలి. జీలకర్ర ఉల్లిపాయలు ఇలా నలుపుకుంటే గుమగుమలాడిపోయి చాలా టేస్ట్ వచ్చింది. కరివేపాకు వచ్చి మేము చేత్తో ఇలా తుంచుకుంటే చాలా గుమగుమలాడిద్ది, చాలా టేస్ట్ ఉంటుంది. ఇలా శుభ్రంగా చేత్తోని ఇలా చేసుకోవాలి ఫ్రెండ్స్. మంచిగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఇలా మంచిగా కలుపుకొని మేము ఉప్పు మాత్రం కొంచెం టేస్ట్ చూసుకోవాలి. ఎందుకంటే ఉప్పు కొంచెం తక్కువ అయినా కూడా గారె బాగానే ఉంటుంది. కానీ మేము టేస్ట్ చూసుకుని వేసుకుంటే ఇంకా బాగుంటుంది.
చూడండి, మేము ఉల్లిపాయలు వేసుకున్నాక వెంటనే మేము గార మొదలు పెట్టాలి. ఎందుకంటే కొంచెం నీళ్లు నీళ్లుగా వాటర్ వచ్చింది ఉల్లిపాయలు. అందుకోసం ఇప్పుడు నేను వేయటానికి వెళ్తున్నాను స్టవ్ దగ్గర. నన్ను మీరు ఫాలో అవ్వండి. ఫ్రెండ్స్ చూడండి, నేను గారెలు వేయటం మొదలు పెట్టేశాను. కొన్ని ఫ్రై చేసుకున్నాక నేను మీకు మళ్ళీ చూపిస్తాను. ఫ్రెండ్స్ చూడండి, గారెలన్నీ నేను వండేసాను. మా అమ్మ ఏమో వర్షం వస్తుందని బట్టలు తీయటానికి వెళ్ళింది. అంతా రెడీ అయిపోయినాయి ఫ్రెండ్స్. చూడండి, వేడి వేడిగా పొట్టు గారెలు రెడీ అయిపోయినాయి. పొట్టు పప్పుతో గారెలు చేశాను కదా ఫ్రెండ్స్, చాలా టేస్ట్ ఉంటుంది. మీరు తప్పకుండా ట్రై చేయండి. నా ఛానల్కి లైక్ చేయండి, షేర్ చేస్తుంది, సబ్స్క్రైబ్ మాత్రం యూట్యూబ్ వంటలక్క వైటీకి చేయండి.